T Congress చేపట్టిన ఆపరేషన్ ఆకర్ సక్సెస్ఫుల్గా కొనసాగుతోంది. రెండు రోజుల క్రితం అర్ధరాత్రి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోగా తాజాగా గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో కాసేపట్లో గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరబోతున్నారు. అయితే ఆయన రాక వ్యతిరేకిస్తూ ఆందోళన చేసిన సరితా తిరుపతయ్యకు రేవంత్ నచ్చ చెప్పారు. సీఎం రేవంత్ ఇంటికి చేరుకున్న బండ్ల కృష్ణమోహన్ కాసేపట్లో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, ఇంకా ఎంతసేపట్లో కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు? సరితా తిరుపతయ్య పూర్తిగా ఆ ఇష్యూ తీరినట్టేనా?
Thank you Satish. Congress చేపట్టినటువంటి ఆపరేషన్ ఆకర్ష్ ని పూర్తి స్థాయిలో వేగవంతంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి అది కనిపిస్తుంది. ఒకవైపు ఎమ్మెల్యేలు, మరొకవైపు ఎమ్మెల్సీలు చేర్చుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ వచ్చాం. ముఖ్యంగా మొన్న ఒక్కరోజే ఆరుగురు ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఈ రోజు గద్వాలకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మూడు గంటలకి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జి అయినటువంటి దేవదాస్ మున్షి ఇద్దరి ఆధ్వర్యంలో ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారని చెప్పాలి. ముఖ్యంగా ఆయన రాకని గద్వాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ శ్రేణులు, అదేవిధంగా అక్కడ జడ్పీ చైర్పర్సన్ అయినటువంటి సరితా తిరుపతి తీవ్రంగా వ్యతిరేకించారు. వ్యతిరేకించేటప్పటికీ మరొకవైపు గద్వాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ శ్రేణులు సైతం గాంధీ భవన్ వేదికగా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని చేర్చుకోవద్దంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అయినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఆ చేరికల విషయంలో వెనక్కి తగ్గడం లేదు. ఆ జడ్పీ చైర్పర్సన్ అయినటువంటి సరితా తిరుపతిని నిన్న నిన్న భేటీ అవడంతో పాటు మీరు ఎటువంటి అధైర్యపడొద్దు, మీకు సముచిత స్థానం ప్రాధాన్యత కల్పిస్తామంటూ ఆమెకి నచ్చ చెప్పడంతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఈ రోజు మరికాసేపట్లో మూడు గంటలకి కాంగ్రెస్ కండువా కప్పబోతున్నారనే చెప్పాలి. ఈ ఒక్క ఎమ్మెల్యేనే కాదు, రేపు గ్రేటర్ హైదరాబాద్ కు సంబంధించినటువంటి మరో నలుగురు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకునేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి Satish.
Thank you Nagendra.